ఫ్రెండ్స్, ఒక అందమైన మహల్ ఉండేది. అండ్ మహల్ కి యజమాని Mangamma దేవి. అయితే ఈమె చనిపోయిన తర్వాత ఆమె ఖజానా మొత్తాన్ని ఒక భయంకరమైన పాము కాపాడుతూ ఉంటుంది. అయితే చాలా మంది ఈ ఖజానా కోసం మహల్లోకి వస్తారు. అండ్ వచ్చిన వాళ్ళందరినీ ఈ పాము చాలా భయంకరంగా చంపేస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈ ఖజానా కోసం కొంతమంది వ్యక్తులు ఊర్లో ఉండే ఒక సర్పంచ్ దగ్గరికి వస్తారు. అండ్ సర్పంచ్ తో మమ్మల్ని ఖజానా దగ్గరికి తీసుకుని వెళ్ళమని అడుగుతారు. అది విని సర్పంచ్ మహల్లోకి వెళ్ళిన వాళ్ళు ఇంకా తిరిగి రారు అంటాడు. మీ ప్రాణం మీకు దక్కాలి అంటే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంటాడు. కానీ వీళ్ళు మహల్లోకి వెళ్ళడానికి ఇతని చాలా బలవంతం చేస్తారు. అందుకే సర్పంచ్ వాళ్ళని మహల్లోకి తీసుకొని వెళ్తాడు. కానీ సర్పంచ్ కి కూడా తెలియదు వీళ్ళు దొంగలు అని. అండ్ వీళ్ళు ఆ ఖజానా దగ్గరికి వెళ్ళగానే సర్పంచ్ మీద గన్ పెట్టి బెదిరిస్తారు. ఇంకా అప్పుడే మహల్లో ఉండే పాము అక్కడికి వచ్చి అందరినీ చంపేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సర్పంచ్ కి Mangamma దేవి ఆత్మ కనిపిస్తుంది. ఇంకా అది చూసి సర్పంచ్ భయపడి అక్కడి నుండి పారిపోతాడు. ఇంకా ఈ మహల్లో ఉన్న ఆ పాము కొన్ని వేల సంవత్సరాల నుండి ఖజానాకి రక్షణగా ఉండేది. అండ్ ఎవరైతే ఈ మహల్ లోపలికి వెళ్తారో ఆ పాము వాళ్ళని చంపేస్తూ ఉంటుంది. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఒక పోలీస్ ఆఫీసర్ కి ఈ ఊర్లో ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటుంది. అండ్ ఈ పోలీస్ ఆఫీసర్ ఈ మహల్ని చూసి ఏం చేశాడో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ పోలీస్ ఆఫీసర్ ఈ మహల్ రహస్యం గురించి తెలుసుకోవాలి అనుకుంటాడు. పార్ట్ టూ కావాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.